రైతన్న ఆర్థికంగా బలపడపోయినా కానీ ఆరోగ్యంగా బలంగా ఉంటాడు. ఎందుకో తెలుసా? ఈ పచ్చని పంట పొలాల మధ్యన ప్రకృతిలో చల్లని గాలిని ఆస్వాదిస్తూ, మరి కష్టపడుతూ, ఇష్టంగా కష్టపడుతూ, మరి శరీరానికి తగినంత వ్యాయామాన్ని ఇస్తూ ఆరోగ్యంగా ఉంటాడు. ఎందుకంటే రైతన్న ఆరోగ్యంగా ఉండటానికి ఒక ప్రత్యేకమైనటువంటి కారణం ఏంటంటే నిష్కల్మషమైనటువంటి మనసు, స్వచ్ఛమైనటువంటి వ్యక్తిత్వం ఇలాంటివి ఉంటాయి. అతనికి కష్టం మాత్రమే తెలుసు. ఈ భూమి తల్లిని ప్రేమించి పంటను పండించటం మాత్రమే తెలుసు. అందుకనే అతను ఆరోగ్యంగా ఉంటాడు. అదే ఇతరత్ర వృత్తులలో ఉన్నవాళ్ళు ఎక్కువ శాతం అనారోగ్యానికి ఎందుకు గురవుతారంటే ఎలాంటి నేచర్లో బ్రతికేటటువంటి అవకాశం ఉండక యాంత్రికమైనటువంటి లైఫ్ని కొనసాగిస్తారు కాబట్టి, మరి పొల్యూటెడ్ ఆహార పదార్థాలను తింటారు కాబట్టి అనారోగ్యానికి ఫాలో అవుతూ ఉంటారు. అందుకనే రైతన్న ఇష్టంతో కష్టపడతాడు. తర్వాత 10 మందికి అన్నం పెట్టడానికి ఆయన సంసిద్ధంగా ఉంటాడు. కష్టాలు వస్తే కన్నీళ్ళను దిగమింగుతాడు. కష్టమైనా నష్టమైనా, ఎండైనా వానైనా, రేయైనా పగలైనా ఈ యొక్క ప్రకృతి ఒడిలోనే బ్రతకటం, ఈ యొక్క భూమి తల్లిని ముద్దాడుతూ సేద్యం చేస్తూ నలుగురికి అన్నం పెట్టేటటువంటి రైతన్న ఎంత గొప్పవాడంటే ఎన్ని మాటలు చెప్పినా కానీ తక్కువనే చెప్పొచ్చు. ఎందుకో తెలుసా? ఇలాంటి రైతన్నకు సంబంధించినటువంటి, వ్యవసాయానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, ఏవైనా సరే మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఎందుకో తెలుసా? ఈ యొక్క సమాజం ఎంత టెక్నాలజీ డెవలప్ అయినా కానీ తినేది అన్నం మాత్రమే. అవునా కదా ఫ్రెండ్స్? ప్రధానమంత్రికి దేశాధినేత అయినా కానీ ఆకలైతే అన్నం మాత్రమే తింటాడు. ఆ అన్నం ఎక్కడి నుంచి వచ్చింది? ఒక్కసారి మనం ఆలోచన చేస్తే ఆ అన్నం అనేది పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తుంటారు. అలాంటి అద్భుతమైనటువంటి అన్నదాత రైతన్నకు మనం ఎప్పుడూ సెల్యూట్ చేస్తూనే ఉండాలి. అవునా కదా ఫ్రెండ్స్? ఈ మాటలు నచ్చినా, వ్యవసాయం మీరు ఎవరైనా చేస్తూ ఉన్నా, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా వ్యవసాయం చేస్తూ ఉన్నా మరి ఇలాంటి వీడియోల్ని మీరు ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి అద్భుతమైనటువంటి లైఫ్ ఇప్పుడు మనం సిటీలో ఉన్నా కానీ, సిటీ నుంచి వచ్చిన తర్వాత ఇలాంటి పచ్చని పొలాల్లో మనం పని చేయకపోయినా కానీ ఇలాంటి ప్రకృతి ఒడిలో మనం గనుక ఒక గంట గడిపితే మనలో ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ మాయమవుతాయి. ఇది అక్షర సత్యం. మీరు ఒక్కసారి మీ యొక్క పల్లె ప్రాంతాలకు వచ్చి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ యొక్క పంట పొలాలను మీరు సందర్శించండి. ఈ ప్రకృతి ఒడిలో పులకించేటటువంటి మీ యొక్క మనసుని ఆనందమయంలో ముంచుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే సర్వే జన సుఖినో భవంతు, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. కాబట్టి అన్నదాత రైతన్నను కూడా మనం గౌరవించుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you friends. ఈ వీడియో మీకు నచ్చిన, ఈ సంభాషణ మీకు నచ్చిన దయచేసి ఒక్క లైక్ మాత్రం వేసుకోండి. ఓకేనా friends? Thank you so much.